జై శ్రీరామ్ అందరికీ నమస్కారం చాలామంది నిత్యం పూజలు చేస్తూ ఉంటారు అయితే చాలామంది ఎన్ని పూజలు చేసినా ఫలితం లేదని అనుకుంటారు ఈ ప్రశ్నలకు సమాధానం పొందాలంటే మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఏవైనా తప్పులు చేస్తున్నారేమో అని ఒకసారి చెక్ చేసుకోవాలి పూజ చేసేటప్పుడు మనం తెలియకుండానే చేసే కొన్ని తప్పుల వల్ల జీవితంలో మనం ఉన్నత స్థాయికి వెళ్ళలేము మీ జీవితంలో మంచి స్థాయికి వెళ్ళాలంటే ఖచ్చితంగా దేవుని అనుగ్రహం ఉండాలి దేవుని అనుగ్రహం పొందాలంటే మీరు పూజ చేసేటప్పుడు చక్కటి నియమాలను పాటించాలి అప్పుడే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యం దక్కుతుంది కాబట్టి ఈ వీడియోలో చెప్పే విధంగా పూజ చేసి చూడండి త్వరలోనే మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి అలాగే మీ జీవితంలో మంచి స్థాయికి వెళ్తారు ముహూర్తంలో దేవతలందరూ భూమిపైన సంచరిస్తూ ఉంటారట కాబట్టి తెల్లవారుజామున ఉదయం మూడు నుండి ఐదు గంటల మధ్యలో స్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగిస్తే చాలు సకల దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు ఉదయం ఈ సమయంలో పూజ చేయలేని వారు ఓం నమశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చేపిస్తే వెయ్యి యాగాలు చేసినంత పుణ్య ఫలితం సిద్ధిస్తుందట బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం పది లోపు పూజ పూర్తి చేసుకోవాలి ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో రెండు తులసి ఆకులు వేసి పూజ గదిలో ఉంచి పూజ చేసుకోవాలి పూజ చేసిన తర్వాత ఆ నీటిని తీర్థంలాగా స్వీకరించాలి దేవుని ముందు ఉంచిన ఈ నీటిలో పుష్కలంగా దైవశక్తి ఉంటుంది దేవుని పూజలో ఒక చిన్న బెల్లం ముక్క పెట్టిన దేవుడు సంతోషించి మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది దేవుని పూజలో పంచదారను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు ఎటువంటి నరదృష్టి తగలకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు పటిక బెల్లాన్ని నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు పూజలో మధ్యలో నీళ్లను చిలకరిస్తూ ఉండాలి దేవునికి నైవేద్యం పెట్టిన తర్వాత ఐదు నిమిషాలు అలాగే వదిలేసి పూజ గది నుండి వచ్చేసేయాలి ఇలా చేస్తే ఆ దేవుడి చల్లని చూపు మీపై ఉంటుంది పూజ గదిలో నెమలి ఈకలు ఉంటే చాలా మంచిది నెమలి పింఛం ఉండటం వల్ల మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి మీ పూజ గదిలో ఎల్లప్పుడూ అక్షింతలు ఉండాలి పూజ గదిలో ఉన్న అక్షింతలకు దైవశక్తి ఉంటుంది కాబట్టి పూజ చేసిన తర్వాత ఆ అక్షింతలను మీ తలపైన వేసుకుంటే దేవతల ఆశీర్వాదం లభిస్తుంది పూజ గదిలో శంఖాన్ని ఉంచి పూజిస్తే సకల దేవతల ఆశీర్వాదం లభిస్తుంది పూజలో ఉపయోగించిన పూలను మరునాడు ఉదయం తప్పనిసరిగా తీసేయాలి మల్లి పువ్వులతో దేవుడిని పూజిస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది గన్నేరు పూలతో పూజిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి ముఖ్యంగా ఇంట్లో ఆడవారు చేసే పూజ కన్నా మగవాళ్ళు చేసే పూజకే రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది స్త్రీలు చేసే పూజలకి కేవలం తన సంతానానికి మాత్రమే పుణ్యం వరిస్తుంది కాబట్టి కుటుంబం మొత్తానికి మంచి జరగాలంటే ఇంట్లో ఉన్న మగవారు పూజ గదిలో దీపం వెలిగిస్తే ఆ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెబుతున్నారు అలాగే మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉండాలంటే ఇంట్లో పూజ చేసిన తర్వాత ఓం హ్రీం శ్రీ లక్ష్మి వాసుదేవాయన మహా అనే మంత్రాన్ని మూడు సార్లు చదవాలి ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది కొంతమంది సంతానం కోసం బాధపడతారు అలాంటి వారు ఓం కలి కృష్ణాయన మహా అనే మంత్రాన్ని మూడుసార్లు జపిస్తే పిల్లలు లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది మీ కుటుంబం క్షేమం కోసం ఓం నమో నారాయణాయన మహా అనే మంత్రాన్ని మూడు సార్లు జపించాలి ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు కొరత లేకుండా ఎల్లప్పుడూ తరతరాల తరగని ఐశ్వర్యంతో జీవిస్తారు ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరికను కోరుకొని గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరికి చేరుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో దూపం వేయాలి దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగు వెలుగుతున్నంతసేపు పూజా మందిరం తలుపులు తెరిచే ఉంచాలి లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పూలంటే చాలా ఇష్టం కాబట్టి శుక్రవారం పూజ చేసేవారు మీ లక్ష్మీదేవి పటానికి ఎర్ర గులాబీ పూలను పెట్టి పూజిస్తే మీ ఇంటికి లక్ష్మి కటాక్షం మురిస్తుంది శుక్రవారం రోజున తులసి మొక్కకు పచ్చి పాలు పోస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం వల్ల మీ ఇంట్లోకి ఎక్కువగా డబ్బు వస్తుంది అన్ని రోజుల కంటే శుక్రవారం మరియు శనివారం చేసే పూజలకు చాలా శక్తి ఉంది భగవంతుడి ఆశీర్వాదాలు పొందాలనుకునేవారు ఈ రెండు రోజుల్లో దేవుని పూజలు చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యాన్ని పొందవచ్చు తద్వారా మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది శుక్రవారం రోజున రాళ్ళ ఉప్పు కొంటే చాలా మంచిది శుక్రవారం రాళ్ల ఉప్పు కొంటే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి వస్తుంది సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి జన్మించింది సముద్ర గర్భంలో రాళ్ళ ఉప్పు కూడా ఉంటుంది కాబట్టి రాళ్ళ ఉప్పు ఉంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి అలాగే ఏదైనా శుక్రవారం రోజు మీ ఇంటి ప్రధాన తలుపు మీద కుంకుమతో ఓం అని రాయండి ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది శనివారం చేసే పూజలో ముఖ్యంగా తులసి దళాలు ఉండాలి తులసి దళాలు అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరం వెంకటేశ్వర స్వామి పూజలో తులసి దళాలు లేకపోతే ఆ పూజ అసంపూర్ణమని వేద పండితులు చెబుతున్నారు కాబట్టి శనివారం పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా తులసి ఆకులను ఉపయోగించాలి ముఖ్యంగా శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలని గుర్తుంచుకోండి అలాగే ప్రతి ఆదివారం రోజున సూర్యదేవునికి ఆర్జ్యం సమర్పిస్తే చాలా మంచిది తద్వారా మీ జాతకంలో సూర్యుడు బలపడతాడు మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉండవు ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో వ్యాపారాలతో నష్టపోతున్నారో అలాంటి వారు ఒక గాజు గిన్నెలో బియ్యం పోసి పసుపు కుంకుమలు వేసి మీ పూజ గదిలో పెట్టుకోండి ఇలా చేస్తే మీ ఇంటికి ధన ప్రవాహం కలుగుతుంది నెలలో ఒక్కసారైనా ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు మూడు ప్రదక్షిణాలు చేయండి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది ముఖ్యంగా చదువుకునే విద్యార్థులు ఉదయం గాయత్రి మంత్రం జపిస్తే మంచి విద్యాబుద్ధులు ప్రాప్తిస్తాయి చదువులో ఎల్లప్పుడూ మొదటి స్థానంలో ఉంటారు ఇంట్లో నల్లచీమలు కనిపిస్తే వాటికి పంచదారను వేయండి ఇలా చేయడం వల్ల మీ పనుల్లో వచ్చే అడ్డంకులు తొలగిపోతాయి జై శ్రీరామ్